Welcome to my YouTube channel. ఈరోజు మెహిందీ క్లాసు సులువైన పద్ధతిలో ఎలా నేర్చుకోవాలో నేను నేర్పిస్తాను. ఇక్కడ చూడండి. ఫస్ట్ వచ్చి మెహిందీ క్లాసెస్. మెహందీ క్లాస్కి ఏమేం కావాలో మనం ముందు తెలుసుకుందాము. దానికి సంబంధించినటి మెటీరియల్స్. ఫస్ట్ వచ్చి కోను. మనకు ఎలాంటి కోను కావాలి? రంగోలీ కోన్ ఉంటుంది. కోన్లో రకాలు ఉన్నాయి. కోను బన్సూరి కోన్ అయితే చాలా బాగా ఉంటుంది. అది అది దొరకకపోతే కావేరి కోన్ అన్నా యూజ్ చేయొచ్చు, లేకపోతే కరాచీ కోను కోనైనా యూజ్ చేయొచ్చు. కావేరి కోనైనా కరాచీ కోన్ అయితే కొంచెము ఎలా ఎలాగైనా మిస్టేక్ కొంచెం జరుగుతూ ఉంటుంది. బన్సూరి కోన్ అయితే ఎలాంటి మిస్టేక్ జరగదు. బాగా బాగా లైన్స్ కూడా వస్తాయి మిస్టేక్ లేకుండా. ఒకసారి అది యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఒక ప్లెయిన్ లాంగ్ నోట్ బుక్ తీసుకోండి. ఎందుకంటే మనము ప్రాక్టీస్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మూడోది ప్లాస్టర్. చిన్న ప్లాస్టర్ తీసుకోండి. అప్పుడెప్పుడో మనకి మీడియం సైజులో ప్లాస్టర్ అప్పుడు ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఇప్పుడు టెన్ రూపీస్ అయినా ఉంటుంది. ఎలాంటిది అంటే ఇలాంటిది, ఇలాంటి మోడల్లో ప్లాస్టర్ తీసుకోండి. మనకు ఎందుకు ఉపయోగపడుతుందో మళ్ళీ చెప్తానండి. నాలుగోది సిజర్, కత్తెర. కత్తెర కూడా ఎందుకు ఉపయోగిస్తారో ఇవన్నీ నెక్స్ట్ పేజీలో చెప్తాను. నెక్స్ట్ పెన్సిల్, పెన్సిలు, స్కేలు తప్పకుండా మెహందీ క్లాస్ నేర్చుకోవడానికి ఇవి తప్పకుండా ఉండాలి. మనము ఇప్పటి వరకు కోన్స్ నేమ్స్ విని ఉంటాము. రంగోలీ అని, సింగ్ అని కోన్స్ విని ఉంటాము. కానీ ఇవన్నీ కోన్ వేయడానికి సరిగ్గా రావు. బన్సూరి కోన్ అనేది ఇది బయట దొరుకుతుందో లేదో తెలియదు, కానీ ఆన్లైన్లో దొరుకుతుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి.
చాలామందికి మెహందీ నేర్చుకోవాలని కోరిక ఉంటుంది, కానీ బయటికి వెళ్ళడానికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకు అందుకోసం నేను మీ అందరికీ చాలా సింపుల్గా కోను కోను వేసేది నేర్పిస్తాను. మీకే మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కోన్ వేసుకోవాలని కోరిక ఉంటుంది, కానీ కోన్ వే వేసుకోవడానికి రాదు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర రంగోలీ కోన్ ఉంటే ప్రాక్టీస్ చేయండి. నేను చూపిస్తాను ఎలా. నేను నేర్పించేటన్ని ఫుల్ హ్యాండ్ డిజైన్స్ అండి. మెహందీ కోన్ నేర్చుకోవాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఓపికతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మెహందీ డిజైను వస్తూ ఉంటుంది. ముందు మనం నేర్చుకుందాం. ఇప్పుడు మెహందీ కోను పాయింట్ ఎలా చేయాలో నేర్పిస్తాను. ఇది చూడండి, నాది కూడా రంగోలీనే, నేను కూడా తెచ్చుకోవాలండి. బన్సూరి కోన్ తెచ్చుకోవాలి. చాలా బాగుంటుందంట బన్సూరి కోను. ఎలా ఉంటుందో కూడా నాకు కూడా తెలీదు, నేను కూడా తెచ్చుకొని మీకు చూపిస్తాను. ఇప్పుడు రంగోలీతో మీకు నేర్పిస్తాను. మీ దగ్గర కూడా రంగోలీ మెహందీ కోను ఉంటే చూడండి ఒకసారి. ఇలా ఉంది కదా మెహందీ కోను. మనం ఏం చేస్తాము, మెహందీని ఇలానే వేసేస్తాం. ఇలా ఎప్పుడు వేయకూడదు. కూడా డౌట్ రావచ్చు, మేడం మీరు ఏం షార్ట్ బుక్లో వే రాసినారు, లాంగ్ బుక్ తీసుకోలేదంటే లాంగ్ బుక్ బుక్ నేను కూడా తీసుకుంటానండి. ఇదో లాంగ్ బుక్ అంటే ఇలా ఉండాలి, పెద్దగా దొండి ఇలా రాసుకోవాలి. ఇలా లాంగ్ బుక్ తీసుకోవాలండి మనం.